చాలా సక్సెస్ఫుల్ గా నడుస్తూ ఉంది. మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసిన సూర్య మేఘాంగి బాబు ఓ కదా మాట్లాడుతున్న టేబుల్ అంటే మాట్లాడుతున్నా కనిపించదు. వదిలే, ఓకే, కనిపిస్తా ఉన్నాను. ఆ, చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఫైవ్ గ్రామ్స్ నెక్స్ట్ ఆ five grams gold lucky draw అంట. పేరు వచ్చేసి రిగ్రియాజ్ అంట. ఇచ్చి పోతా గోల్డ్ కాయిన్ నాకేనా వాళ్ళు చేయాలా? ఓకే,
ఓకే, చెప్పండి sir.
next five grams gold coin lucky draw పేరు చెప్పన్నా? ఆ, అప్పుడే చెప్పరా?
నువ్వేమన్నా చెప్తే బేతంచెర్ల గురించి అప్పుడు చెప్తాం.
ఆ, ఓకే ఓకే, పెట్టేసిదా? వద్దులే, ఉండదులే.
మూడో టిప్పు గోల్డ్ కాయిన్ కేవలం ఏమి స్వామి, నాది కూడా మీ ఏజే, ఎక్కువ అనుకుంటే కోట్ వేసుకున్నానని. నాకు కూడా ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ మొన్ననే డిగ్రీ అయిపోయింది బెంగళూరులో. వాళ్ళకి తగ్గింది. వర్త్ వచ్చేసి ఏసీ కేవలం మూడు వేలు కట్టారు, ఏసీ గెలుచుకున్నారు. కేవలం మూడు వేలు కట్టారు కందుకూరి గీతా గారు. చాలా సంతోషం. అర్ధ కేజీ అక్షరాల అర్ధ కేజీ వెండి గెలుచుకున్నారు మూడు వేలకి. ఇప్పుడు ఇంకా ఇంకా అంటే మరింకా అదృష్టవంతులు గోల్డ్ కాయిన్ కేవలం మూడే మూడు వేలకి గోల్డ్ కాయిన్ గెలుచుకోబోతున్నారు. ఎవరో చూద్దాం. ఇకపోతే నాకు అత్యంత సన్నిహితులైన కొంతమందిని పిలుచుకోలేకపోయినానని ఐదు నెలలు చాలా వాళ్ళు లేరు అనమాట. నేను పిలిచాను అనుకున్న వాళ్ళని, అన్న వాళ్ళని పిలిచాను, వాళ్ళు లేరు. కానీ ఇప్పుడు దొరికారు. వాళ్ళ చేతుల మీదుగా, పెద్దల చేతుల మీదుగా ఐదు గ్రాములు అంటే అక్షరాల అరతులో గోల్డ్ కాయిన్ ఎవరికి వస్తుందో తీపిస్తాం. స్టేజ్ మీదకి రావాల్సిందిగా మైనారిటీ లీడర్ ముద్దుజావలి గారిని కోరుకుంటున్నాము. అలాగే మైనారిటీ లీడర్ రాజా హుస్సేన్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అదే విధంగా పాండ్యం మోహన్ గారిని, అదే విధంగా నా రథసారథి, నా రాజకీయ మార్గ,
గట్టిగా చెప్పండి అందరూ కూడా, క్లాప్స్ అందరూ గట్టిగా.
అదే విధంగా నా నా రాజకీయ మార్గదర్శి, ఇది ఎవరికి తెలియదు అనమాట. చాలా మంది ఏమనుకుంటారంటే మార్గదర్శి అంటే బాబన్న మినిపోతారు. బాబన్న మార్గదర్శి కాదు, నా గాడ్ ఫాదర్. కానీ నా రాజకీయ మార్గదర్శి దస్తగిరన్న గారు. నా రియల్ ఎస్టేట్ త్రిగుణ హోమ్స్ బేతంచెర్లకు ఒక మంచి చోటిచ్చి స్థానం కల్పించిన మా దస్తగిరన్న గారిని ఏ వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ దస్తగిరన్న స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా బుగ్గన కుమార్ రెడ్డి గారిని, ఈశ్వర్ రెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అన్నా, నాకు సహకరించిన బుగాన్పల్లి వాస్తవ్యులు, బుగాన్పల్లి లీడర్ మదన్న గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా నాకు సహకరించిన గవర్నమెంట్ వాళ్ళు ఎవరైనా ఉంటే స్టేజ్ మీదకి రావాల్సిందిగా, ఒకరికి మాత్రమే అవకాశం. రామ్నాథ్ అన్న, ఎంపీటీసీ రామ్నాథ్ అన్న గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా తెచ్చుకోవడాల సర్పంచ్ గారు వచ్చారా? తెచ్చుకోవడాల సర్పంచ్ గారు వచ్చారా? అన్న, కందగడ్డల రామ్మూర్తి గారిని ముందుకు వచ్చి కూర్చోవాల్సిందిగా.